హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో వినాయకచవితి ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. వినాయక చవితికి అయితే మా ఇంట్లో మట్టి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చారు. పర్యావరణ పరిరక్షణకై మా వంతు భాగంగా మట్టి విగ్రహాన్ని మాత్రమే పూజ చేశాము. మీ ఇంట్లో కూడా మట్టి విగ్రహాన్ని చేశారనుకుంటున్నాము. వినాయకచవితి రోజునే పాలవెల్లి అయితే కడతాము. పాలవెల్లుని మగవాళ్ళే కడతారు. ఇక్కడ మా ఆయన గారు అదే పనిలో ఉన్నారు. నేనైతే పీటను సిద్ధం చేశాను. పాలవెల్లికి ఫ్రూట్స్ అవి కడుతున్నారు. మా అమ్మాయి అయితే కూర్చుని చూస్తుంది ఎలా కడుతున్నారా అని చెప్పి. ప్రత్యేకంగా అయితే వెలక్కాయ, మారేడుకాయ మాత్రం కంపల్సరీగా పాలవెల్లిలో ఉంటుంది. పాలవెల్లి అయితే సిద్ధమైంది, రెడీ అయిపోయింది. మేము పూజ దగ్గరికి అయితే వచ్చేసాము. మా పిల్లల బుక్స్కి అయితే దేవుడి దగ్గర పెట్టడం కోసం ఓంకారం పెడుతున్నాము. చదువుకునే పిల్లలు, అలాగే ఉద్యోగం చేసేవాళ్ళు, వాళ్ళకి సంబంధించినవి ఏవైతే పనిముట్లు వాళ్ళైతే ఉపయోగించేవి అయితే ఉంటాయో అవన్నీ కూడా కడిగి శుభ్రంగా దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటారు. ఈరోజు చదువుకున్న పిల్లలు అందరూ కూడా వాళ్ళ యొక్క బుక్స్ని ఇలా ఓంకారం పెట్టి దేవుడి దగ్గర పెడతారు. వ్యవసాయం చేసేవారైతే వారి యొక్క పనిముట్లను కడిగి దేవుడి దగ్గర పెట్టుకుంటారు. మా పిల్లలైతే పూజకి నైవేద్యం ఉండ్రాళ్ళు సమర్పిస్తున్నారు. వాళ్ళే సర్దుతున్నారు పూజ దగ్గర అయితే. వాళ్ళ అక్క అందిస్తుంది, వాళ్ళ చెల్లి అయితే పెట్టింది ఉండ్రాళ్ళను. వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం కాబట్టి. మా ఇంట్లో అయితే పూజకు మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా పిల్లలు అందరం కలిసి అయితే పూజ అయితే చేసుకున్నాము. చూడండి, పూజ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కథ అయితే ప్రారంభమవుతుంది. వినాయకుని కథ అయితే చెప్తూ మీకు వీడియో చూపిస్తాము. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతోముఖి దీపేన సాధ్యతే సర్వం దీపం లక్ష్మీ నమోస్తుతే. మా పిల్లలైతే పూజ చేస్తున్నారు వాళ్ళ నాన్నగారితో కలిసి. ఇద్దరు కూడా నేను చేస్తానంటే నేను చేస్తానని చెప్పి ఇద్దరు కూడా చాలా చక్కగా పూజలో కూర్చున్నారు. నేను కూడా దీపం వెలిగించి మంత్రాలు అయితే చదివాను. వాళ్ళతో పూజ అయితే చేయించాను. వ్రతకథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తరువాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యాన్ని చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనను తిరిగి రాజ్యం పొందే మార్గం వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు. అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలను ఒసగే వినాయకచవితి వ్రతం గురించి వివరించారు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోషకారణం, శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాను. గజాసురుడనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖితురాలయ్యింది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించు ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుని మెప్పించాడు. ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా అదే సమయం కోసం ఎదురుచూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందున్న శివుణ్ణి తమ వశం చెయ్యమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపురించినదని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తరువాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరం నీవు ధరించునట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశం చేశాడు. నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు, చర్మం తీసుకుని స్వస్థానోన్ముఖుడైనాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురుచూస్తుంది. శివుడు కోసం ఎదురుచూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగుపిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్ఠ చేసింది. గణాధిపత్యం దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహావేశాలకు లోనై రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు.
సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుణ్ణి కోరతారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నిటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా, వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేదు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందు వినాయకుడే ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. గణేశుడి శక్తి సామర్థ్యాలు పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టారు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిని వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి ఫక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురు అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన సప్తఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తరువాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా
జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.
మా గణనాథుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. Bye bye.